Welcome to THOLIVARTHA. ప్రజల కోసం, ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మహబూబ్ నగర్ జిల్లా విద్యాశాఖ మరియు పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరం జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఏఎస్ఎన్ గార్డెన్ ఫంక్షన్ హాల్ మహబూబ్ నగర్లో ఏఐ కృత్రిమ మేధ అనే అంశంపై జిల్లాలోని ఫిజికల్ సైన్స్ మరియు బయాలజికల్ సైన్స్ టీచర్లకు జిల్లా స్థాయి సైన్స్ సెమినార్ నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో ఏఐ యొక్క పాత్ర బోధనలో చాలా ఉంటుందని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏఎంఓ దుంకుడు శ్రీనివాస్ చెప్పారు. ఈ కార్యక్రమానికి శ్రీధర్ రెడ్డి ప్రొఫెసర్ పాలమూరు యూనివర్సిటీ, రాజశేఖర్ జువాలజీ ప్రొఫెసర్ పాలమూరు university, Kalyan Kalva MBBS pharmacist ముఖ్య అతిథులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరం బాధ్యులు పద్మావతి, విజయ భాస్కర్ రెడ్డి, షంషీర్, సాయిబాబా, ఆనంద్, రేవతి, శ్రీహరి, అరుణమ్మ, బషీర్, జనార్దన్ రెడ్డి, రమణారెడ్డి, జిల్లాలోని భౌతిక శాస్త్ర మరియు జీవశాస్త్ర ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
నిద్ర వచ్చే ఛాన్సెస్ ఉంటుండొచ్చు. సో మనం సో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను, మిమ్మల్ని మీరు చేతులు ఎత్తండి.
హాయ్, నా పేరు డాక్టర్ కళ్యాణ్ కల్వా. నేను ఇక్కడ మహబూబ్నగర్లో ఏఐ కంపెనీ రన్ చేస్తాను ఇక్కడ. సో ఇవాళ నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎక్కడ పనిచేస్తుంది, ఎడ్యుకేషన్లో కానీ, హెల్త్ కేర్లో కానీ, సస్టైనబిలిటీలో కానీ, దాని గురించి నేను మాట్లాడతాను. ఇప్పుడు కొద్దిగా నేను ఎడ్యుకేషన్ గురించి మీకు చెప్పదలుచుకున్నాను. ఎడ్యుకేషన్లో ఎక్కడ యూజ్ అవుతుంది ఏఐ అనేది? ఏఐ అనేది స్టూడెంట్స్కి యూజ్ అవుతుంది, తర్వాత టీచర్స్కు కూడా యూజ్ అవుతుంది అన్నమాట. సో ఫస్ట్ మనము స్టూడెంట్స్కు ఎలా యూజ్ అవుతుందని మనం మాట్లాడుకుందాము. ఒక క్లాస్లో ఒక టీచర్కు 30-40 స్టూడెంట్స్ ఉంటుండొచ్చు, లేదా ఎక్కువ ఉంటుండొచ్చు. సో అందరి ఇంటెలిజెన్స్ సమానం ఉండదు. కొంతమందికి అర్థమవుతుంది పిల్లలకు, కొంతమందికి అర్థం కాదు. సో టీచర్ అనేది ఇండివిజువల్గా ఫోకస్ చేయలేదన్నమాట. సో మనం ఏం చేయొచ్చు అంటే ఏఐ ద్వారా పర్సనలైజ్ చేయొచ్చు ఎడ్యుకేషన్ను. ప్రతి స్టూడెంట్కు ఒక యాప్ లాగా కట్టేసి ఆ స్టూడెంట్ లెవెల్ అండర్స్టాండ్ చేసుకొని దాన్ని ఆ స్టూడెంట్ లెవెల్ ప్రకారంగా ఏఐ అనేది పర్సనల్ ట్యూటర్ లాగా హెల్ప్ చేస్తుంది అన్నమాట. సో ఒక మంచి యూస్ కేస్ ఏంటంటే ఎడ్యుకేషన్లో ఏఐ ట్యూటర్, బేసిక్గా ఏఐ యాప్ అన్నమాట. అది స్టూడెంట్కు పర్సనలైజ్ చేస్తుంది.
మీరు అనుకోవచ్చు, ప్రైవేట్ ట్యూషన్కి వెళ్తారు కదా కొంతమంది స్టూడెంట్స్. సో ఆ ప్రైవేట్ ట్యూషన్లో ఏం చేస్తారు? ఇండివిజువల్ అటెన్షన్ ఇస్తాడు ప్రైవేట్ టీచర్. సో అలా మనము పెద్ద క్లాస్లో కూడా మనము ఇండివిజువల్ అటెన్షన్ ఇవ్వచ్చు స్టూడెంట్స్కు. ఇంకా టీచర్స్కు, స్కూల్స్కు ఎలా పనిచేస్తుంది? టీచర్స్కు చాలా బర్డన్ ఉంటుంది కరికులం డెవలప్ చేయడానికి, తర్వాత అసెస్ చేయడానికి, ఎగ్జామ్స్ అసెస్ చేయడానికి, అవన్నీ బర్డన్ ఉంటుందన్నమాట టీచర్కు. సో మనము ఏఐ ద్వారా ఈ బర్డన్ను మనము తగ్గించవచ్చు. ఏఐ అనేది ఆటోమేటిక్గా కరికులం డెవలప్ చేస్తుంది. తర్వాత ఏఐ అనేది ఆటోమేటిక్గా ఎగ్జామ్స్ను ఎవాల్యుయేట్ చేస్తుంది. ఎవాల్యుయేట్ చేసి ఆటోమేటిక్గా స్కోర్స్ ఇస్తుంది అన్నమాట. సో ఈ రెండు యూస్ కేసెస్ చాలా అన్నిటికన్నా ఎడ్యుకేషన్లో యూజ్ అవుతుంది. సో స్టూడెంట్స్కు మనం ఇంకా డీప్గా వెళ్దాం. ఎలా? కొంత స్టూడెంట్స్కు కొన్ని మెడికల్ ఇష్యూస్ ఉంటుండొచ్చు. ఏంటంటే వాళ్ళకు చదవడానికి కష్టం ఉంటుండొచ్చు, ఆ వర్డ్స్ అనేది క్లియర్గా అర్థం కాదు, దాన్ని డిస్లెక్సియా అంటారనమాట. సో ఆ స్టూడెంట్స్కు ఏవైతే ఈ డిసబిలిటీ ఉందో ఇక్కడ ఏఐ కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుందంటే, ఏదైతే రాసి ఉంటుందో దాన్ని స్పీచ్ లాగా కన్వర్ట్ అవుతుంది, వాయిస్ లాగా కన్వర్ట్ అవుతుంది. సో టెక్స్ట్, ఏదైనా టెక్స్ట్ ఉంటుందంటే టెక్స్ట్ బుక్లో దాన్ని మనము వాయిస్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు. అప్పుడు స్టూడెంట్ వాయిస్ వినొచ్చు అనమాట, ఇన్స్టెడ్ ఆఫ్ చదివే బదులు. ఇది టెక్స్ట్ టు స్పీచ్ టెక్నాలజీ అంటారు. తర్వాత ఏదైనా అర్థం కాలేదనుకోండి, కెమెరా తీసుకొని స్టూడెంట్ దానిపైన చూస్తే మ్యాథ్ ప్రాబ్లం కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే అది ఏఐ అనేది స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అన్నమాట. సో ఇలా పర్సనలైజేషన్ చేసి స్టూడెంట్స్కు బాగా హెల్ప్ అవుతుంది ఏఐ అనేది. ఇంకా చాలా చాలా ప్లేసెస్లో ఏఐ యూజ్ అవుతుంది. ఏదైనా కాంప్లెక్స్ టాపిక్ ఉందనుకోండి, దాన్ని ఏఐ అనేది సింప్లిఫై చేస్తుంది అన్నమాట. సో నేను కూడా ఏఐ యూజ్ చేస్తాను. ఏదైనా అర్థం చేసుకోవాలనుకుంటే, ఏదైనా రీసెర్చ్ పేపర్లు చాలా డీప్గా టెక్నికల్గా ఉంటే నేను ఏఐ యూజ్ చేసుకొని దాన్ని సింప్లిఫై చేసుకొని ఆ టెక్స్ట్ అనేది వాయిస్కు కన్వర్ట్ చేసి నేను వాయిస్ వింటాను అనమాట. సో ఇలా ఏఐ అనేది ఒక పర్సనల్ ట్యూటర్, పర్సనల్ అసిస్టెంట్ లాగా పనిచేస్తుందన్నమాట. సో టీచర్స్కు దీనివల్ల భయపడేది ఏమి లేదు. వాళ్ళకు జాబ్స్ పోయేది అని అలా భయం ఉంటుండొచ్చు. కానీ ఏఐ టీచర్ ఏం చేయగలుగుతారంటే మోటివేట్ చేయగలుగుతారు, వాళ్ళను విజన్ ఇవ్వగలుగుతారు. ఈ ఎమోషన్ అనేది ఏఐకి లేదనమాట. ఇలా స్టూడెంట్స్ని ఎలా మోటివేట్ చేయాలి, ఎలా వాళ్ళకు విజన్ అనేది ఎలా ఇవ్వాలన్నది ఈ ఏఐకు రాదు. కానీ సింపుల్ టర్మ్స్లో ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, పర్సనలైజ్ చేయడం కానీ ఇక్కడ బాగా ఎడ్యుకేషన్లో యూజ్ అవుతుంది.
అయితే ఈ విద్యార్థుల్లో వాళ్ళ ఆలోచన శక్తి సామర్థ్యాలు.
మ్యాథ్ వల్ల, మ్యాథ్ ప్రాబ్లం వల్ల మనకి ఏమైనా ప్రాబ్లం అయిందా, కంప్యూటర్ వచ్చిన తర్వాత దానివల్ల మనకి ఏమైనా ప్రాబ్లం అయిందా, సో గూగుల్ మ్యాప్సే తీసుకుందాం అనుకోండి, దానివల్ల మనకి ఏమైనా ప్రాబ్లం అయిందా. సో ఇలా కొత్త కొత్త వచ్చినప్పుడు మనం హ్యూమన్ బీయింగ్ అనేది అడాప్ట్ అవుతుంటారు అనమాట. అడాప్ట్ అయ్యి వేరే స్కిల్స్ పైన డెవలప్మెంట్ వస్తుందన్నమాట. యా.
విజ్ఞాన శాస్త్ర అభివందనాలు. ఈ సంవత్సరము మరి పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరం నుంచి టీచర్లకు సెమినార్ కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో మరి ఇప్పుడు అందరికీ కూడా రానున్న రోజుల లోపల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన టీచర్లకు కూడా మరి విజ్ఞానం పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ కూడా అన్ని స్కూళ్ళల్లో పిల్లలకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ప్రైమరీ లెవెల్ నుంచే మనకి ఇంప్లిమెంట్ చేస్తుంది. దాదాపు ఇప్పుడు 500 స్కూల్స్ ఉమ్మడి తెలంగాణలో మరి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల పిల్లల లోపల వెనుకబడిన పిల్లలందరూ కూడా మరి చాలా చురుగ్గా పాఠాలు నేర్చుకుంటున్నారని చెప్పేసి తెలుసుకుంటున్నారు ఈ రీసెర్చ్ లోపల. ఆ ఉద్దేశంతో మేము పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరం నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన సైన్స్ అండ్ టెక్నాలజీ అని చెప్పేసి artificial intelligence in health and sustainability and టాపిక్స్లో పైన మేము మరి మన అందుబాటులో ఉన్న పాలమూరు యూనివర్సిటీ ప్రొఫెసర్లనే తీసుకున్నాము. మరి ఇందులో కళ్యాణ్ కల్వా గారు మరి లండన్ లోపల ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన రీసెర్చ్ చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి వారు ఇంకా మనకు చాలా చక్కని సమాచారం అందజేయగలరు. ఈరోజు మార్నింగ్ సైన్స్ అండ్ టెక్నాలజీ పైన artificial intelligence in science and technology పైన శ్రీ శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడారు. చాలా చక్కగా వాళ్ళు పీపీటీ ప్రదర్శన ద్వారా టీచర్స్ అందరికీ కూడా ఈ టాపిక్ పట్ల అవగాహన కలిగించారు. అదేవిధంగా మనకు పురాతన కట్టడాల లోపల మరి నేటి రోజు నిజ జీవితంలో ఉండే సైన్స్ పైన మరి Rajasekhar sir, professor Rajasekhar sir zoology lecturer, మరి తను కూడా చాలా చక్కగా టీచర్లకు సైన్స్ పైన అంటే నిజ జీవితంలో ఉండే సైన్స్ పైన చాలా చక్కని అవగాహన కలిగించారు.
మరి మా ఉద్దేశం ఏంటంటే, టీచర్స్ మీ ఈ ఫోరం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, నేర్చుకుందాం నేర్పుదాం అనే ఉద్దేశంతో 2005 లోపల మరి పిల్లలమర్రి సైన్స్ ఫోరం అనేది కొంతమంది ఇంట్రెస్టెడ్ టీచర్స్ తోటి ఏర్పడడం జరిగింది. అప్పటి నుండి కూడా మరి నిర్విరామంగా మనం ప్రోగ్రామ్స్, రకరకాల ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. పిల్లలకు, టీచర్లకు, మూఢనమ్మకాలపైన, విలేజెస్కి, ఫ్యూయల్ పైన ఇలాంటి రకరకాల ప్రోగ్రామ్స్ అనేవి జరగడం జరిగింది. 100% రిజల్ట్ రీచ్ చేయడము, కొన్ని టార్గెటెడ్ విలేజెస్, మండల్స్ తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయడం జరిగింది. దాదాపు కరోనా నుంచి కొద్దిగా ప్రోగ్రామ్స్ చేయడం తగ్గిపోయింది. అయినప్పటికీ కూడా ఈ 2 సంవత్సరాల్లో కొన్ని ప్రోగ్రామ్స్ చేసాం, కానీ టీచర్స్కి పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ పెట్టలేదు. ఈ ప్రోగ్రామ్ ద్వారా మేమందరం టీచర్స్ని ఒక దగ్గర గ్యాదర్ చేయడం అనేది, ఇంకోటి చక్కని టాపిక్ అందజేయడం అనేది మాకు చాలా సంతృప్తిని కలుగజేస్తుంది. Thank you. పేరు ఏ పద్మావతి, జెడ్పిహెచ్ఎస్ భూత్పూర్లో ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతం జిల్లా సైన్స్ ఫోరం ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. Thank you.
నా పేరు MD Shamsheer, SA bioscience, ZPHS boys, Mohammadabad. నేను పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరం ప్రధాన కార్యదర్శిని. అయితే మా పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరం యొక్క ప్రధాన ఉద్దేశము నేర్చుకుందాం, నేర్పుదాం. మనకు తెలియనటువంటి అంశాలు ఏవైనా మనం నేర్చుకోవాలి, ఆ తర్వాత మా తోటి ఉపాధ్యాయులకు నేర్పాలి, వాళ్ళ ద్వారా విద్యార్థులకు సరైనటువంటి సమాచారం పోవాలి అనేటటువంటి మోటోతోనే మేము ఈ సైన్స్ ఫోరంను 2005లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మరి దానికి సంబంధించి అనేక రకాల కార్యక్రమాలు ఇదివరకు మనము నిర్వహించుకుంటూ వచ్చాము. మరి ప్రతి సంవత్సరము అబ్దుల్ కలాం యొక్క జయంతి కానీ వర్ధంతి కానీ కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. అదేవిధంగా విద్యార్థులకు మరి సైన్స్ సెమినార్లు కావచ్చు, సైన్స్ క్విజ్ కాంపిటీషన్ కావచ్చు, ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ కావచ్చు, అదేవిధంగా ప్రతి సంవత్సరము సైన్స్ డే నిర్వహణ కూడా పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరం నుంచి ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ మధ్యలోనే మరి మన క్యాన్సర్ అత్యధికంగా స్త్రీలకు రావడం జరుగుతుంది అనేటటువంటి ఆలోచన మీద ఒకటి జిల్లా స్థాయి లోపల మహిళా టీచర్లకు క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ను నిర్వహించడం జరిగింది. అదేవిధంగా జడ్చర్లలో ఒకటి క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ను కూడా నిర్వహించడం జరిగింది. అదే ఉద్దేశంతో మన సైన్స్ లోపల ఉపాధ్యాయులకు మంచి పట్టు రావాలి, అదేవిధంగా ఉత్సాహం కలగాలి అనేటటువంటి కాన్సెప్ట్తో ఈరోజు మేము జిల్లా స్థాయిలో సైన్స్ సెమినార్ను నిర్వహించడం జరిగింది. మరి ఈ సైన్స్ సెమినార్కు మేము దాదాపుగా జిల్లాలో పనిచేసేటటువంటి 400 మంది ఉపాధ్యాయులు, ఇటు ఫిజికల్ సైన్స్ మరియు బయోలాజికల్ సైన్స్ ఉపాధ్యాయులను అందరినీ ఆహ్వానించడం జరిగింది. అందరూ కూడా రావడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి బర్నింగ్ ఇష్యూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మరి ఇది శాస్త్ర సాంకేతిక రంగాల్లో బాగా దూసుకెళ్తుంది కాబట్టి ఈ టాపిక్ అందరికీ ఉపయోగపడుతుంది, అదేవిధంగా ఇది విద్యాబోధనలో కూడా ఉపయోగపడుతుంది అనేటటువంటి కాన్సెప్ట్తోన మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటటువంటి కాన్సెప్ట్ను మేము తీసుకోవడం జరిగింది. మరి దీని మీద మంచి ప్రొఫెసర్స్ అయినటువంటి శ్రీధర్ సార్ గారిని, అదేవిధంగా కళ్యాణ్ కల్వా సార్ గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. దానితో పాటుగా బయోలాజికల్ సైన్స్ సంబంధించినటువంటి సమాచారం కూడా ఉండాలి అనేటటువంటి కాన్సెప్ట్తోన Doctor Rajasekhar, professor zoology in Palamuru University నుంచి పిలవడం జరిగింది. అయితే వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఉపాధ్యాయులకు చాలా సమాచారం ఇవ్వడం జరిగింది. ఏ విధంగా మంచిగా ఉపయోగించుకోవాలి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏ విధంగా మన పాఠశాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకోవాలి, విద్యార్థులను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, మా యొక్క మోటోని అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను విద్యార్థులు ఉపయోగం కోసము, వాళ్ళ అభివృద్ధి కోసము ఉపయోగించుకోవాలనేటటువంటి మోటోతోనే ఈ సెమినార్ను నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మా వక్తలు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద చక్కటి సమాచారం ఉపాధ్యాయులకు అందించడం జరిగింది. దానితో పాటు ప్రాచీన భారతదేశం, దానిలో దాగి ఉన్నటువంటి సైన్స్ అనేటటువంటి కాన్సెప్ట్తో మన ప్రొఫెసర్ రాజశేఖర్ సార్ కూడా చాలా అంశాలు ఉపాధ్యాయులకు తెలియజేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా అనేక రకాల కార్యక్రమాలు అందరి యొక్క సైన్స్ టీచర్ల సహకారంతో నిర్వహిస్తామని తెలియజేస్తూ thank you. దీనికి
అందరికీ నమస్కారము. నా పేరు GK Anand, physical science forum జిల్లా అధ్యక్షులుగా ఉంటున్నాను. అయితే జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మన ఉపాధ్యాయులకు ఏదైనా ఒక సరికొత్తగా ఒక ట్రైనప్ చేయాలని ఒక సంకల్పం వచ్చినప్పుడు డిఈఓ గారితో చర్చించినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ఒక సెమినార్ పెడితే బాగుంటుందని ఒక ఆలోచన రావడం జరిగింది. సో డిఈఓ గారి ఆధ్వర్యంలో మరి అదేవిధంగా పిల్లలమర్రి డిస్ట్రిక్ట్ సైన్స్ ఫోరం సంయుక్తంగా ఈ ప్రోగ్రాం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో దాదాపు 450 మంది ఉపాధ్యాయులు పాల్గొన్నారు. జిల్లా మొత్తంలో ఫిజికల్ సైన్స్ మరియు బయో సైన్స్ వాళ్ళు అందరు కలిసి దాదాపు 450 మంది పాల్గొన్నారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే రాబోయే కాలం మొత్తం కూడా దీన్నే నడుస్తుంది. మనం ఇప్పుడు వార్ఫేర్లో తీసుకున్నా, ఇప్పుడు ఉక్రెయిన్ వార్ కానీ, లేకుంటే ఇక్కడ హమాస్ ఇజ్రాయెల్ మధ్య వార్ గురించి మనం ఆలోచించినా కానీ ఏది కూడా ఇప్పుడు మానవులు చేసే అవసరం లేదు. ఎందుకంటే మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల తానే నిర్ణయాలు తీసుకుంటుంది. కాబట్టి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ఎప్పుడైతే ఉపాధ్యాయులు తెలుసుకుని ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు పిల్లలకు చెప్పగలరు. అప్పుడే మనము మన సమాజం అనేది డెవలప్ అవుతున్న ఒక చిన్న సంకల్పంతో ఈ విధంగా ఏర్పాటు జరిగింది. చాలా మన పాలమూరు యూనివర్సిటీ ప్రొఫెసర్స్ వచ్చారు, వచ్చి ముగ్గురు వచ్చారు. వారు వాళ్ళ యొక్క మంచి ఐడియాస్ వాళ్ళు షేర్ చేసిపోయారు మాకు. Thanks to them. Thank you one and all.
Manjulatha, నేను కౌకుంట్ల ఎంఈఓగా పనిచేస్తున్నా. యాక్చువల్గా ఈ సైన్స్ ఫోరం మెంబర్గానే ఇక్కడికి వస్తాను ఎప్పటికీ కూడా. సో పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరం అనేది 2005 లోపల లైక్ మైండెడ్ సైన్స్ టీచర్స్, అంటే సైన్స్ మనం నేర్చుకుంటూ పిల్లలకి నేర్పుదామనే ఉద్దేశంతో ఏర్పరచుకున్నటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ ఇది. డొనేట్ your leisure time అంటే మనం పాఠశాల సమయం తర్వాత సెలవుల లోపల కూడా మన సమయాన్ని వెచ్చించుకొని మనందరము కూడా మనం గ్యాదర్ అయ్యి ఏ ఏ ప్రోగ్రామ్స్ ద్వారా మనం ఇంకా బాగా నేర్చుకుంటూ ప్రాక్టికల్గా పిల్లలకి ఎక్స్పెరిమెంట్స్ ద్వారా సైన్స్ మనం పిల్లలకి నేర్పగలమో అలాంటి ఉద్దేశంతో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ సైన్స్ టీచర్స్ని ఇన్స్పైర్ చేయడము, సైన్స్ స్టూడెంట్స్ని కూడా ఇన్స్పైర్ చేయడము, ఈ ఉద్దేశంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఏర్పడిన మొట్టమొదటి సబ్జెక్టు ఫోరం ఇది. 20 ఏళ్ళు అయింది ఇది ఏర్పడి అక్టోబర్కి. సో అక్కడి నుంచి కూడా కొన్ని వందలాది కార్యక్రమాలు సైన్స్ టీచర్స్ని మేము పిల్లలమర్రి సైన్స్ ఫోరం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లోపల దాదాపు 1200 మంది సైన్స్ టీచర్స్ తోటి ఒకసారి ఎస్విఎస్లో మేము ఒక సెమినార్ పెట్టడం జరిగింది. మనకు international level science seminar, IICT professors, NIN సైంటిస్టులు వీళ్ళందరితోటి కూడా. అయితే ఈ కార్యక్రమాలని ఇలాంటి సెమినార్స్ ద్వారా మన లోకల్గా ఉండేటువంటి టీచర్స్ని అవేర్ చేయడము, తర్వాత డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఎవ్రీ సైన్స్ డేకి మేము పిల్లలకి కాంపిటీషన్స్ పెట్టడం, ఎక్స్పెరిమెంట్స్ వాళ్ళే సొంతంగా ఎక్స్పెరిమెంట్ ఒకటి చేయడం, ఏదైనా కొత్త వస్తువు అంటే గవర్నమెంట్ పెట్టేటువంటి సైన్స్ ఎగ్జిబిషన్స్తో పాటుగా మేము కూడా కొన్ని రకాల కాంపిటీషన్స్ పెట్టేసి పిల్లల్ని ప్రతి స్కూల్ నుంచి, గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ఒక ఇద్దరు స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసి మనకు ఉమ్మడి జిల్లాలో మనకు 64 మండలాలు ఉన్నప్పుడు కూడా దాదాపు ప్రతి సంవత్సరం 120 మంది పిల్లలకి 10 రోజుల పాటు ఇక్కడ రెసిడెన్షియల్ క్యాంప్ విత్ డొనేషన్స్ మనకు 1-2 సార్లు రొనాల్డ్ రోస్ గారు ఇచ్చారు మనకి కంట్రిబ్యూషను. ఇక దేశాయ్ ప్రకాష్ రెడ్డి సారు, లేదంటే ఇంకెవరైనా మేము స్పాన్సర్స్ని వెతకడము, లేకపోతే మేమే ఎక్స్పెండిచర్ వేసుకోవడం ద్వారా ఇప్పుడు ఈ ప్రోగ్రామ్కి లంచ్ కూడా విత్ our own expenditure, మన గవర్నమెంట్ ప్రోగ్రామ్ కాదు ఇది, మా సెల్ఫ్ తోటి. సో అట్లా మేము అట్లా 120 మంది దగ్గర దగ్గర పిల్లలకి 9 రోజుల పాటు 10 రోజుల పాటు మార్నింగ్ 5 నుంచి ఈవినింగ్ వరకు ఎక్స్పెరిమెంట్స్, 10th క్లాస్లో వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఏమేమి ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా చెప్పడము, సబ్జెక్ట్ గురించి నాలెడ్జ్ చేయడము, దీంతో పాటు ఎమినెంట్ పర్సనాలిటీస్, కలెక్టర్ కావచ్చు, ఇంకెవరైనా లైఫ్లో బాగా ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు ఎలా మోటివేట్ అయ్యి ఆ స్థానానికి వచ్చారో పిల్లలకి చెప్పడం. ఇది ఈవినింగ్ టైంలో మనకు పిల్లలకి relaxation, at the same time motivation వచ్చినట్టుగా మోటివేషన్ స్పీకింగ్ అట్లా చేయించడము. లాస్ట్ ఒక 2 డేస్ మనకు ఆర్సీఐ, తర్వాత ఎన్ఐఎన్, ఐఐసిటి ఇలాంటి అన్ని రకాల రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్, అంటే సైంటిస్ట్ అంటే ఎవరో ఎలాగో ఉంటారు, మనకు ఫోటోలో చూసినట్టుగా గడ్డాలు అవన్నీ పెంచుకొని అట్లా ఎక్కడో ఉంటారు, మనలాగా మామూలుగా ఉండరు అనే భావన కాకుండా సైంటిస్టులు కూడా మనలాగానే ఉంటారు, మనలాగే గవర్నమెంట్ స్కూల్లో చదివి సైంటిస్టులు అయిన వాళ్ళు ఉన్నారు, మనం కూడా దాంట్లో కృషి చేసే సైంటిస్ట్ కాగలము, కొత్త విషయాలు మనం కనుక్కోగలము అనేటువంటి ప్రేరణ కల్పించడానికి సైంటిస్టులనే డైరెక్ట్గా అక్కడ వాళ్ళకి పరిచయం చేయడము, ఆ రీసెర్చ్ జరిగేటువంటి ల్యాబ్స్ని చూపించడము, రీసెర్చ్ ఎట్లా జరుగుతుందో చూపించడం ద్వారా పిల్లలకందరికీ కూడా సైన్స్ అంటే ఇష్టం, సైన్స్ రంగంలో నేను కూడా ముందుకు వెళ్ళాలి, నేను కూడా సైంటిస్ట్ని కావాలి అనేటువంటిది. తర్వాత మేము 2017లో దాదాపు ఒక 60 మంది మీ సైన్స్ టీచర్స్ తోటి శ్రీహరికోటకి వెళ్ళడం జరిగింది. ఒకటి అక్కడ పర్మిషన్ తీసుకొని అక్కడ టీచర్స్ అందరికి కూడా రాకెట్ లాంచింగ్కి సంబంధించినటువంటి స్టేషన్ చూపించడము, రాకెట్ లాంచింగ్ ఎట్లా జరుగుతుంది, ఆ లాంచ్ పాడ్, తర్వాత మనకి అసలు ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ కావడము, అక్కడ నుంచి ఇక్కడికి ఎట్లా వస్తుంది, అక్కడ ల్యాండ్ ఎందుకు సెలెక్ట్ చేసిండ్రు, అక్కడనే శ్రీహరికోటలోనే స్పేస్ సెంటర్ ఎందుకు పెట్టిండ్రు, సో అక్కడ ఉండేటువంటి ఎన్వైర్న్మెంట్ ఏంటిది, ఇలాంటివన్నీ కూడా అక్కడ ప్రాక్టికల్గా చూపించడం ద్వారా ఎప్పుడైతే మనము చూసి ప్రత్యక్షంగా ఇన్స్పైర్ అవుతామో అప్పుడు పిల్లలకు చాలా బాగా చెప్తాం. సో అలాంటి ప్రోగ్రామ్స్ కొన్ని వందలాదిగా ఈ 20 సంవత్సరాలుగా నిర్వహించడం జరిగింది.
కాకపోతే ఈ మధ్యలో కొంచెం ఇంక ఇది ఆఫ్ the రికార్డ్లో మనకి టీచర్స్ రకరకాల కారణాల వల్ల అటు ఇటు అయ్యి కొంచెం గ్యాప్ వచ్చింది. మళ్ళీ మేము అందరం కూడా ఉన్న వరకే గ్యాదర్ అయ్యి ఇలాంటి ప్రోగ్రామ్స్ని ఎవ్రీ సైన్స్ డే చేస్తాం. ప్రతి సైన్స్ డేకి ఏదో ఒక ప్రోగ్రామ్ పెడతాం కంపల్సరీ, ఒక సెమినారు, ఒక వర్క్షాపు. హాలిడేస్లో చాలాసార్లు టీచర్స్కి ప్రాక్టికల్స్, ఇప్పుడు కూడా చాలామంది కొత్తగా టీచర్స్ ప్రమోషన్స్ మీద వచ్చారు. సో వాళ్ళందరికీ కూడా మేము 5 రోజులు టెక్ మహీంద్రా వాళ్ళ హెల్ప్ తోటి మేము కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇక్కడ గాంధీ రోడ్ స్కూల్లో పెట్టాం. అది పిల్లలమర్రి సైన్స్ ఫోరం ఆధ్వర్యం. అంటే టీచర్స్కి ఏం అవసరము, ఎప్పుడు అవసరము గుర్తించి టీచర్స్ని ఇంకా ఎన్రిచ్ చేయడం, వాళ్ళని ఇంకా స్ట్రాంగ్ చేయడం, దాని ద్వారా పిల్లలకి లాభం. అంటే మేము టీచర్ని చేస్తూ దాని ద్వారా పిల్లల వరకు చేరడానికి మేము మా పిల్లలమర్రి సైన్స్ ఫోరం ద్వారా మేము చేస్తున్నాం అనమాట. సో దీనికి ఫౌండర్స్ పెద్దలు చాలామంది సిటీలో అక్కడక్కడ ఉన్నారు. వాళ్ళు రకరకాల కారణాల వల్ల షిఫ్ట్ కావడం ప్రమోషన్లో అయినప్పటికీ కూడా మేమందరం కూడా మా స్కూల్లో ఇంకా బాగా పనిచేయడానికి వాళ్ళందరూ మమ్మల్ని ఇన్స్పైర్ చేసిండ్రు. మా బాధ్యతగా మళ్ళీ మేము అదే దాన్ని కొనసాగిస్తున్నాం. సో పిల్లలమర్రి సైన్స్ ఫోరం ద్వారా 2040కి పాలమూరు జిల్లా నుంచి ఒక నోబెల్ లారేట్ రావాలి అనేటువంటిది మా యొక్క లక్ష్యము, ఆశయము. దానికి మా ప్రయత్నం మేము చేస్తాము. అన్నీ కలిసి వస్తే ప్రస్తుతానికి చాలామంది స్టూడెంట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో సైన్స్ పట్ల రీసెర్చ్లో ఉన్నారు. కొంతమంది సైంటిస్టులుగా జాయిన్ అయ్యిండ్రు. ఎందుకంటే 20 ఇయర్స్ నుంచి ఉన్నాం కదా మేము.
అంటే ఇక్కడ మహబూబ్నగర్లో అట్లాంటి ఎక్విప్మెంట్ అవన్నీ సమకూరుస్తున్నారా?
మహబూబ్ నగర్లో రీసెర్చ్ చేయడానికి ఎక్విప్మెంట్ ఇక్కడ ఇవ్వాల్సిన అవసరం లేదు. అతను ఇక్కడ చేయడానికి ఈ రిసోర్సెస్ ఇక్కడ లేవు. కొంతవరకు ఇప్పుడు పాలమూరు యూనివర్సిటీ ఇప్పుడు వచ్చిన తర్వాత కొంత రీసెర్చ్ వింగ్ ఉంది, రీసెర్చ్ స్కాలర్స్ ఉన్నారు అది. బట్ ఇంతకంటే మనకు ఐఐసిటి కానీ ఎన్ఐఎన్, డిఆర్డిఓ అక్కడ మా స్టూడెంట్స్ ఉన్నారు. సో అక్కడ జాయిన్ అయ్యారు, అక్కడ వాళ్ళు జాబ్ చేస్తున్నారు, రీసెర్చ్ని కంటిన్యూ చేస్తున్నారు. సో అది.
నా పేరు C Arunamma, SA bioscience, government BPHS, Mahabubnagar. Pillalamarri జిల్లా సైన్స్ ఫోరం ఒక కుటుంబంలో నేను సభ్యురాలుని. జాతీయ సైన్స్ దినోత్సవం 2025 సందర్భంగా పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరం మరియు జిల్లా విద్యాశాఖ సంయుక్తంగా కలిసి నిర్వహించే ఈ సెమినార్ ప్రోగ్రాము చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రపంచాన్ని మొత్తాన్ని నడిపిస్తున్న తరుణంలో ఇలాంటి టాపిక్పై మా సైన్స్ టీచర్స్కు ఒక గొప్ప వరంగా భావించి, అనుభవాన్ని చేకూర్చి, నాలెడ్జ్ని ఇచ్చి, ఈ అనుభవాన్ని తన క్లాస్ రూమ్ టీచింగ్లో ఏ విధంగా ఉపయోగించుకోవాలి, అదేవిధంగా హెల్త్ is wealth అంటారు, మన ఆరోగ్య పరిరక్షణలో కూడా ఏ విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగపడుతుంది, అదేవిధంగా మన ప్రాచీన కట్టడాల నుంచి కూడా ఎలాంటి సమాచారము మనం శాస్త్రీయ పరంగానే ప్రతి కట్టడాన్ని నిర్మించారని ఇక్కడ వచ్చిన ప్రతి ప్రొఫెసర్స్ చాలా చక్కగా వివరించారు. దాదాపుగా మా శాస్త్రీయ ఉపాధ్యాయులు 500 పైగా పాల్గొని విజయవంతంగా చేశారు. ఇట్లాంటి ప్రోగ్రామ్ చూస్తుంటే మా పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరం ఇంత మంచి అంశాలను మేము అందిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్క పార్టిసిపెంట్స్ కూడా మా పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరంలో తపన ఏంటంటే నేర్చుకుందాం నేర్పుదాం అనే విషయాన్ని చూపించి భవిష్యత్తులో ఒక నోబెల్ ప్రైజ్ మన రావాలనే ఉద్దేశంతో, సైంటిస్టులను తయారు చేయాలనే ఉద్దేశంతో ప్రతి కార్యక్రమం చేపిస్తున్నాము. ఒక సైన్స్ డేనే కాకుండా సమ్మర్ క్యాంపులు ఉంటున్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్క ప్రత్యేకత డే అంటే అది వాటర్ డే, ధరిత్రి డే, ఈ డేలు సందర్భం కూడా టీచర్లకు ముందుగా అవేర్నెస్ ప్రోగ్రాంలు ఇచ్చి తర్వాత పిల్లలకు ఆ స్కూల్లో ఎలాంటి యాక్టివిటీస్ నిర్వహించాలనే చెప్పడం జరుగుతుంది. పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరంకు విద్యాశాఖ ప్రతి అడుగడుగునా తోడ్పాటునిస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు మా పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరం తరపున విద్యాశాఖకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు సెమినార్ విజయవంతం కావడానికి వచ్చేసిన ప్రతి ఉపాధ్యాయులకు పేరు పేరున కూడా పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు సుజాత. నేను ఎస్ఏ బయోసైన్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ గండీడ్ మండలంలో. అయితే ఈరోజు మాకు జిల్లా సైన్స్ ఫోరం అయినటువంటి పిల్లలమర్రి సైన్స్ ఫోరం మన విద్యాశాఖ తరపున మేము ఇక్కడ ఇంటెలిజెన్స్ యాక్టివిటీస్ పైన ట్రైనింగ్ తీసుకుంటున్నాము. అయితే ఇందులో నేను పార్టిసిపెంట్ని. మాకు ఈ ప్రోగ్రామ్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. స్పెషల్లీ మన ఈ పిల్లలమర్రి సైన్స్ ఫోరం ఏర్పాటు చేయించినటువంటి విద్యాశాఖ తరపున ఏర్పాటు చేయించినటువంటి ఈ ప్రోగ్రాం వల్ల మేము పిల్లలకు ప్రాక్టికల్గా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేవి ఏ విధంగా మేము పాఠశాలలో అప్లై చేయాలి అనేటటువంటి విషయాన్ని మేము ఇక్కడ నేర్చుకుంటున్నటువంటి ప్రతి టీచర్ కూడా, ఇక్కడ తెలుసుకుంటున్న ప్రతి టీచర్ వాళ్ళ స్కూల్లో అప్లై చేసి పిల్లలని మంచి అంటే సైన్స్ వైపు ఎక్కువగా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించేటటువంటి అవకాశం ఉండే విధంగా తయారు చేయడానికి మా టీచర్స్కి మంచి అవకాశం ఇది. ప్లస్ ఇన్ భవిష్యత్తులో పిల్లలు వచ్చేసి ముందు వాళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ సైన్స్ మీద పెంచుకోవడం వల్ల సైంటిస్టులు అయ్యే అవకాశం కూడా ఆ విధంగా మాకు కల్పిస్తున్నందుకు, ఇక్కడ మేము ఇక్కడ ట్రైనింగ్ పొందుతున్నటువంటి టీచర్స్కి కల్పిస్తున్నందుకు మా విద్యాశాఖ మహబూబ్నగర్ జిల్లా విద్యాశాఖ తరపున మరియు జిల్లా సైన్స్ ఫోరం అయినటువంటి పిల్లలమర్రి సైన్స్ ఫోరం తరపున అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ లాస్ట్ డిసెంబర్లో కూడా మాకు చాలా మంచి కార్యక్రమం చేయడం జరిగింది మా విద్యాశాఖ తరపున. ఏంటి అంటే టెక్ మహీంద్రా అనేటటువంటి వాళ్ళ తరపున సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి వాళ్ళ హెల్ప్ తీసుకొని మా డిస్టిక్లో ఉన్నటువంటి సైన్స్ టీచర్స్ అందరికీ, physical science and bio science teachers అందరికీ కూడా మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ప్రాక్టికల్గా పిల్లలకు ఎలా చెప్పాలి, ఎలా చూపించాలి, వాళ్ళు సైన్స్ పైన ఎలాంటి అవగాహన కలిగి ఉండాలి అనే దానిపైన మాకు మంచి ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్ తీసుకొని మేము మా సైన్స్ ల్యాబ్లో అప్లై చేస్తూ ఉంటే పిల్లలు చాలా ఇంట్రెస్ట్, అంటే మళ్ళీ అంటే మేము చూపించినటువంటి విషయాన్ని కూడా వాళ్ళు తిరిగి అంటే వాళ్ళ చుట్టుపక్కల ప్రదేశంలో దొరికేటటువంటి చెట్లను కానీ లేకపోతే ఏవైనా జంతువులను కానీ అబ్జర్వ్ చేసి మళ్ళీ వాటిని మాకు తీసుకొచ్చి వాటి గురించి ఇంకా వాళ్ళు చాలా ఇంతూజియాజంగా తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతోన వాళ్ళకు తెలియనటువంటి చెట్ల గురించి కూడా మా దగ్గర వచ్చేసి బాగా తెలుసుకోవడం జరిగింది. అంటే ఇదంతా దీనికి కారణం ఏంటి అంటే మా విద్యాశాఖ మరియు జిల్లా సైన్స్ ఫోరం అని చెప్పేసి మేము కృతజ్ఞతలతో తెలియజేసుకుంటున్నాం.
ఓకే, అందరికీ స్టార్టా సార్? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు శ్రీనివాసులు, ఎస్ఏ బయోసైన్స్ జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ బాదేపల్లిలో పనిచేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా బాగా అనిపించింది మాకు. ముఖ్యంగా ఫిజిక్స్ మరియు బయోసైన్స్ వాళ్ళకు కలిపి ఇక్కడ ఏఎస్ఎన్ గార్డెన్లో పెట్టినటువంటి ప్రోగ్రామ్ చాలా అద్భుతంగా ఉంది. మనము అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం కానీ దాన్ని ఒక ప్రాసెస్లో చేయట్లేదు మనము. మరి దాన్ని ఎలా చేయాలి అనేది ఇక్కడ మనకు తెలియజేసినారు. ముఖ్యంగా ఇక్కడ శ్రీధర్ రెడ్డి సార్ గారు చెప్పినటువంటి అంశాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, తర్వాత మన నిత్య జీవితంలో సమస్యలు ఎట్లా వస్తాయి, దాని పరిష్కారాలు ఏంటివి, తర్వాత టెక్నాలజీ ఎలా యూజ్ చేయాలి, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. తర్వాత రాజశేఖర్ సార్ చెప్పినటువంటి అంశాలు, మనం నిత్యం దేవాలయాలకు వెళ్తుంటాం, మన ట్రెడిషన్ ఫాలో అవుతాం, కానీ దాంట్లో ఉన్నటువంటి సైన్స్ అనేది మనకు తెలియట్లేదు. మరి ఆ సైన్స్ అనేది ఇంతకుముందుకు మన తాతలు ముత్తాతలు మనకు చెప్పినారు, మరి వాళ్ళ నుంచి మనకు వచ్చింది కానీ నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళట్లేదు అది. కనుక దాన్ని మనం నెక్స్ట్ జనరేషన్ తీసుకెళ్ళాలి. దేవుడిని మొక్కడమే కాదు, అక్కడ ఉన్నటువంటి ఏంది పరిస్థితి, ఏంది విషయం, ఏంది సైన్స్, ఏంది దాంట్లో ఉన్నటువంటి అంశాలు ఏంటివి, మన పూర్వీకులు ఈ నాలెడ్జ్ అంటే టెక్నాలజీ లేకముందుకే చెప్పిండ్రు. ఆ టెక్నాలజీని ఎలా సాధ్యమైంది అనేది మన పిల్లలకు ఒకటే ఒకటి ఏకాగ్రత ఉంటే అన్ని సాధిస్తాం మనం. మరి ఈ కార్యక్రమాన్ని ఇనిషియేట్ చేసినటువంటి జిల్లా పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరం వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లా విద్యాశాఖ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you అన్నాడు.
నమస్తే, నా పేరు విజయభాస్కర్ రెడ్డి. 2005 సంవత్సరంలో ఫిజికల్ సైన్స్ పోస్టులు క్రియేట్ అవుతున్నప్పుడు కఠిన సమస్యలను సాల్వ్ చేసుకోవడం కొరకు కొందరు మిత్రులం అందరం కలిసి పోస్ట్ కార్డ్స్ రాసి నేర్చుకుందాం నేర్పుదామని ఒక పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ఫోరాన్ని కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకొని దానికి చీఫ్ ప్యాటర్న్గా కలెక్టర్, డిఓను వీళ్ళంతా పెట్టుకొని సంవత్సరంలో అకాడమిక్ యాక్టివిటీస్ అన్నీ కూడా చేస్తూ పిల్లలకు టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తూ టీచర్లకు సెమినార్లు కండక్ట్ చేస్తూ ఈ యొక్క పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా జిల్లా కలెక్టర్లు చాలా సందర్భాల్లో ఫోరంను ఎంకరేజ్ చేస్తూ మొబైల్ సైన్స్ ల్యాబ్ను రన్ చేయడం జరిగింది. మొబైల్ సైన్స్ ల్యాబ్ను కూడా పర్మనెంట్గా ఒక సైన్స్ మ్యూజియం కావాలని అడిగితే అప్పట్లో కలెక్టర్ ఉషారాణి మేడం గారు పిల్లలమర్రి దగ్గర ఒక 3.5 ఎకరాలు ల్యాండ్ ఎక్వైర్ చేసి అప్పుడు ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ కూచుకుల దామోదర్ రెడ్డి గారు ఒక 75 ల్యాక్స్ ఇచ్చి బిల్డింగ్ చేయడం ద్వారా ఒక సైన్స్ మ్యూజియం అనేది మామనాడు జిల్లాలో ఏర్పాటు కావడం జరిగింది.
టెక్స్ట్ ఎలా జనరేట్ చేసుకుంటారో చూసాము. ఇప్పుడు మనం ఇమేజ్ ఎలా జనరేట్ చేస్తాం, ఇలా స్వచ్ఛ భారత్ అంటారు. ఇలా ఇమేజ్ దొంగ సమాధానం వస్తుంది.
దీనికి అప్పట్లో ఏమో ఉన్న జగపతిరావు గారు, రవీందర్ గౌడ్ గారు డిఎస్ఓగా ఉంటూ పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరం కార్యకర్తలంతా కూడా పనిచేయడం వల్ల ఆ సైన్స్ మ్యూజియం అనేది మామనాడు జిల్లాలో ఏర్పాటు కావడం జరిగింది.
ఇలా ఏమంటే ప్రైవేట్ సో మనము టెక్స్ట్ గురించి చూసాము, ఇమేజ్ గురించి చూసాము.
ముఖ్యంగా ఇప్పటికి 20 సంవత్సరాలు అయింది ఈ సైన్స్ ఫోరం ఏర్పాటు చేసి. ఈ సైన్స్ ఫోరంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఇప్పటికీ ఈ కార్యక్రమాన్ని, ఈ యాక్టివిటీస్ని కొనసాగిస్తున్నందుకు చాలా సంతోషంగా, గర్వంగా ఉంది.
మనము వీడియోస్ కూడా ఆటోమేటిక్గా జనరేట్ చేయొచ్చు. తర్వాత పాడ్కాస్ట్ మనకి పాడ్కాస్ట్ అంటే ఏదైనా మీరు బుక్ చదివినారనుకోండి,
ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి, హెల్త్ గురించి అన్ని సబ్జెక్టుల టీచర్ల కన్నా సైన్స్ టీచర్లు అప్డేట్ కావడం అనేది చాలా ముఖ్యం.
ఆ బుక్ను ఆటోమేటిక్గా చేస్తుంది, మనం చదువుకోవచ్చు అనమాట అది పాడ్కాస్ట్ అంటారు.
సైన్స్ అండ్ టెక్నాలజీ రోజు రోజుకి శరవేగంగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి సైన్స్ టీచర్లు దాన్ని అన్వయించుకొని తరగతి గదిలో పిల్లల్ని అప్డేట్ చేయడం, తద్వారా సొసైటీకి లాభం పొందడం కొరకు ఈరోజు పిల్లలమర్రి జిల్లా సైన్స్ ఫోరం వాళ్ళు ఒక చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
సో అది నోట్బుక్ ఎల్ఎం, ఇది గూగుల్ వాళ్ళ ప్రోడక్ట్. ఇక్కడ నోట్బుక్ ఎల్ఎం అనేసి మనము ఏ బుక్ కావాలంటే మనకి అది ఆటోమేటిక్గా జనరేట్ చేస్తుంది పాడ్కాస్ట్.
నేను 2005లో ఈ ఫోరం స్టార్ట్ అయినప్పుడు ఒక 7 సంవత్సరాలు ఈ సంస్థ అధ్యక్షులుగా పనిచేశాను. తద్వారా మురళీమోహన్ ఆచారి, మేము అందరం కూడా పనిచేసాం. చాలామంది వ్యక్తులు కూడా ఈ ఫోరానికి తమ వంతు సహాయాన్ని అందిస్తూ ఉన్నారు.
సో
ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు కొనసాగించాలని కోరుకుంటూ ఈ సైన్స్ ఫోరం ద్వారానే మిగతా సైన్స్ సబ్జెక్టుల ఫోరాలు కూడా అన్నీ కూడా ఏర్పడి ప్రభుత్వ టీచర్లు స్వచ్ఛందంగా వాళ్ళు జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ సొసైటీకి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇలా ఇప్పుడు మనము ఎడ్యుకేషన్లో ఏఐ అనేది ఎక్కడ యూజ్ అవుతుంది మాట్లాడదాం. బేసిక్గా ఆ విలేజ్ అంటే చెప్పాను కాబట్టి నేను చెప్పడం.
ఈ కార్యక్రమం విజయవంతం కావాలని నేను కోరుకుంటున్నాను.